యావత్ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ కార్యకర్తలు, నాయకులు అత్యంత ఉత్సాహంతో వేచి చూస్తున్నటువంటి విషయాన్ని మీరు ప్రస్తావించినారు. అది స్పష్టంగా చర్చ జరిగింది పిఏసీలో నామినేటెడ్ పదవుల భర్తీ గురించి. ముఖ్యమంత్రి గారు కూడా నిర్దిష్టంగా వారి ఆలోచన విధానాన్ని స్పష్టం చేసినారు. ఏఐసిసి ఇన్ఛార్జ్ గారు, సెక్రటరీలు, సీనియర్ నాయకులు షబీర్ లాంటి వాళ్ళు మళ్ళీ ఎవరైనా కానీ ఎవరెవరిని ఎక్కడెక్కడ ఎప్పుడెప్పుడు టికెట్ ఇవ్వకుండానో ఇవ్వలేని పరిస్థితులనో అడ్జస్ట్ చేసి హామీ ఇచ్చిన వాళ్ళందరిది ఒక లిస్టు, కంపేలింగ్ ఆఫ్ ఇండివిజువల్స్ అంటారు దాన్ని, లిస్టును కంపేల్ చేయమని ముఖ్యమంత్రి గారు ఆదేశించినారు. ఆ ఎక్సర్సైజ్ ప్రారంభమవుతుంది. వీలైనంత త్వరలోనే నామినేటెడ్ పదవులు కూడా ఇస్తే షబీర్ భాయ్ చెప్పినట్లు ఒక టర్మ్ 2 years ఉంటుంది నామినేటెడ్కు, ఇంకో 2 years కూడా చేయొచ్చు మన గవర్నమెంట్ పోయే లోపల. తొందర ఇస్తే 2 టర్ములు చేసే అవకాశం ఉంటుంది, తొందరనే ఇస్తామన్నటువంటి ఆలోచన ముఖ్యమంత్రి గారి లోపల స్పష్టంగా ఉంది. ఎమ్మెల్సీలు అన్నది సీఎం గారు, హైకమాండ్, అది పిఏసీ పరిధిలో ఉన్నటువంటి సబ్జెక్ట్ కాదు అది, కనుక పిఏసీలో ఆ చర్చ జరగలేదు. ఏం విధి విధానాలు? ఆ గ్రామ సభల గురించి పార్టీ వేదిక కనుక ప్రభుత్వానికి సలహా సూచన ఇచ్చేటువంటి పార్టీ వేదిక ఏది? పిఏసీ. కనుక ఈ 6 గ్యారంటీస్లో మిగిలిన గ్యారంటీల కొరకు అప్లికేషన్ కాల్ఫర్ చేయాలి. ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళు ఏందనేది మనకు సమాచారం రావాలంటే ఇంతకుముందు అనేక అడ్డగోలు వ్యవహారాల్లో నడిచింది ప్రభుత్వం కనుక ఇప్పుడు జెన్యూన్ రిక్వెస్ట్ రావాలంటే గ్రామ సభ పెట్టాలి. ఆ గ్రామ సభ నుంచి రిక్వెస్ట్ తీసుకోవాలి. వచ్చిన రిక్వెస్ట్ను మళ్ళీ సేమ్ కంపెలింగ్, అవును కాదు లేదు ఎలిజిబిలిటీ ఉందా లేదా అనేది చూసిన తర్వాత అప్పుడు అమలు. 28 డిసెంబరు కాంగ్రెస్ పార్టీ అవతరణ దినోత్సవం రోజు ప్రారంభమై 15 రోజులు తెలంగాణ రాష్ట్రంలోని ప్రతి గ్రామంలో గ్రామ సభ జరుగుతుంది. దానికి నోడల్ ఆఫీసర్లు ఉంటారు, తర్వాత ఇన్ఛార్జ్ మంత్రులు ఉంటారు. ఈ వ్యవస్థ ద్వారా విజ్ఞప్తులను స్వీకరించి దాని ద్వారా
ఎన్నికల ప్రచారంలో కాంగ్రెస్ సభ్యత్వం తీసుకున్న వాళ్ళకు పథకాలు ప్రాధాన్యత అంటారు. అదే.
గైడ్ లైన్స్ అనేది ప్రభుత్వం పరిధిలో ఉండేది. ప్రభుత్వము ఆ కన్సర్న్డ్ మంత్రులు, ముఖ్యమంత్రి గారు కూర్చొని గైడ్ లైన్స్ తయారు చేస్తారు. ఆ తయారు చేసిన గైడ్ లైన్స్ను గ్రౌండింగ్ చేయడానికి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలుగా, కాంగ్రెస్ పార్టీ సైనికులుగా మేము వాటిని గ్రౌండింగ్ చేసి క్షేత్రస్థాయిలో సరైన విధంగా ఇంప్లిమెంట్ చేయడానికి ప్రయత్నం చేస్తాం.
మళ్ళీ అదే ప్రశ్న, మీ ముఖ్యమంత్రి మీ మీటింగ్ కాంగ్రెస్ సభ్యత్వం తీసుకున్న వాళ్ళకి కాంగ్రెస్ ఇచ్చేటువంటి పథకాలు ఫస్ట్ ప్రయారిటీ అని చెప్పారు.
బరాబర్ ఉంటుంది, ఏం అనుమానం లేదు. కానీ ఆ గైడ్ లైన్స్లో ఫిట్ అవుతాయా లేదా? గైడ్ లైన్స్ ఎందుకు? గైడ్ లైన్స్ అనేది గవర్నమెంట్ క్రియేట్ చేసే గైడ్, బట్ బరాబర్ పార్టీ మనిషిగా, పార్టీ ప్రెసిడెంట్గా ఆ రోజు అనుకున్నది మా కాంగ్రెస్ పార్టీ నాయకులకు అందరికీ న్యాయం చేయాలని అనుకుంటున్నారు. దాంట్లో నథింగ్ రాంగ్.
ఏనండి, గవర్నమెంటు ఒక సపరేట్ ఉంటుంది, పార్టీకు వాళ్ళు వివరించినారు. 6 గ్యారంటీ స్కీమ్స్ విషయంలో పార్టీకి చెప్పినారు, నేను ఇది ప్రక్రియ మొదలు పెడుతున్నారు కాబట్టి అది గవర్నమెంట్ లెవెల్లో చేసే రూల్స్ రెగ్యులేషన్ ఫ్రేమ్ ఎట్లా చేస్తారంటే దానికి చెప్పినారు ఏంటంటే నోడల్ ఆఫీసర్స్ ఉంటారు, దాంతో సహా ఇన్ఛార్జ్ మంత్రులు ఉంటారు. ఇక దానికంటే డీటెయిల్స్ కావాలంటే మళ్ళీ వాళ్ళే ఇంకా తయారు కాలేదు, డీటెయిల్స్ అవుతుంది. కానీ ఒక ప్రారంభం చేసే డేట్ మాత్రం చెప్పినారు. కాంగ్రెస్ ఫౌండేషన్ డే 28 డిసెంబర్కు ఉంది కాబట్టి చేస్తారు. కాబట్టి గవర్నమెంట్లో మా కాంగ్రెస్ కార్యకర్తలు ఫిట్ అవుతారంటే ఎలిజిబుల్ ఉన్న వాళ్ళు అందరూ ఫిట్ అవుతారు.
Guidelines
కానీ వాళ్ళు రాసుకున్నారు బావకు, బామ్మర్దికు, తమ్ముళ్లకు, ఇంటి వాళ్ళకు, భార్యకు, అట్లా ఆ సిస్టమ్ ఇప్పుడు ఈ కాంగ్రెస్ పార్టీని నడవది. జెన్యున్గా ఎవరు ఎలిజిబుల్ ఉన్నా వాళ్ళకి ఇస్తాం, అది కూడా గ్రామ సభలను ఇస్తాం. ఆ గ్రామ సభల్లో విధుల్లో లిస్ట్ పెడతాం. దాంట్లో ఎవరైనా ఇగో వీడు ఉన్నోడికి వేసుకున్నాడు, ఇల్లు ఉన్నది, మళ్ళీ ఇల్లు రాపించినారని నేను అక్కడనే వాళ్ళతోని కంప్లైంట్ తీసుకొని స్క్రూటినీ కూడా అక్కడనే చేసే ప్రయత్నాలు చేస్తున్నాం. ఇంకా ఎలిజిబిలిటీకి ఇవన్నీ రూల్స్ తయారవుతాయి.
ఎలిజిబిలిటీ
ఇది డేట్స్ చెప్తున్నాం. ఇది పార్టీ డైరెక్షన్ ఇస్తుంది గవర్నమెంట్కు.
గవర్నమెంట్
ఒక డైరెక్షన్ పార్టీకి చెప్పింది, ఇది మనం అనుకొని ఓట్లు వచ్చినాయి కాబట్టి మీరు ఎలా అమలు చేస్తున్నారంటే వాళ్ళు మాకు చెప్పినారు, అది చూడాలి. ఇంకా
పార్టీ బలోపేతానికి ఎలాంటి నిర్ణయాలు తీసుకున్నారు? డీసీసీ నియామకాలు కొత్తగా పార్టీ బలోపేతం కొరకు డీసీసీ కొంతమంది రాజీనామా చేసినారు కాబట్టి వాళ్ళకి సంబంధించి ఎలాంటి నిర్ణయాలు తీసుకున్నారు?
ఇప్పుడు ప్రస్తుతం తీసుకున్న నిర్ణయాలు మీకు చెప్పినాను. మేము
రాజకీయ వ్యవహారాల కమిటీ కదా,
అవును అన్నీ అంటే కదా.
పార్లమెంట్ ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని పార్టీ పటిష్టత కొరకు ఏం చేయాలో అన్ని చేయడానికి పిసిసి ప్రెసిడెంట్ మరియు సీఎం రెండు ఒకరే ఉన్నారు కనుక పార్లమెంట్ ఎన్నికలను ఎస్ఎస్ అదే చెప్తున్నా, పార్లమెంట్ ఎన్నికలను ఎదుర్కోవడానికి సమర్థవంతంగా ఒక్కొక్క మంత్రిని ఒక ఇన్ఛార్జు, అక్కడ ఉన్నటువంటి ఆఫీస్ బేరర్స్ ఎవరు లేరు, మీరు డీసీసీ కావచ్చు, పీసీసీ కావచ్చు, లేకపోతే మండల ప్రెసిడెంట్ కావచ్చు, అన్నీ కూడా నిర్మాణం చేయడానికే ఇమ్మీడియట్గా త్వరితగతిన పార్లమెంట్ ఎన్నికల వైపు దృష్టి సారించాలని చెప్పి చెప్పడం జరిగింది. ఇంకొకటి క్లారిఫికేషన్ సార్ చెప్పినారు, సోనియా గాంధీ గారు పార్లమెంటు కంటెస్ట్ చేయడం అనేది జరిగితే అది తెలంగాణలోనే చెయ్యండి అని చెప్పి రిక్వెస్టింగ్ టు సోనియా గాంధీ. ఇంకొక లెటర్ కాంగ్రెస్ పార్టీ ప్రెసిడెంట్గా మల్లికార్జున్ ఖర్గే గారికి కూడా ఒక లెటర్ రాయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నాం. లెటర్ డ్రాఫ్ట్ అవుతుంది. ఈ రోజే ఇద్దరు కూడా సోనియా తెలంగాణ నుంచి ఆ రోజు ఇందిరాగాంధీ చేసినట్టు చేయమని రెజల్యూషన్ పాస్ చేసి ఆ రెజల్యూషన్ రిక్వెస్ట్గా వాళ్ళకు పంపించడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాం.
సీఎం గారు ప్రెసిడెంట్ గవర్నర్కి ఇచ్చే అవకాశం ఉందా? ఫస్ట్ క్వశ్చన్. సెకండ్ క్వశ్చన్ ఏంటంటే, ఇంతకుముందు టీడీపీ గవర్నమెంట్ ఆఫ్ అసెంబ్లీ గవర్నమెంట్ మీకు ఇప్పుడు కంపల్సరీగా మైనారిటీ తోటి జాయిన్ అయ్యారు. మరి మీరు నలుగురు భూమిస్తారు, మీకు గవర్నర్ చెప్పింది ప్రెసిడెంట్ భూమి ఇస్తారు, మీరు ప్రపోజల్ నాకు మైనారిటీ ఇస్తారు, Congress government in Telangana was elected without a minority leader.
మీరు అడిగిన రెండు ప్రశ్నలు కూడా పిఏసీ పరిధిలో కానీ సంపత్ కుమార్ పరిధిలో కానీ ఉన్నవి కాదవి, అధిష్టానం పరిధిలో ఉన్నాయి. తప్పకుండా ఆ రెండు ప్రశ్నలకు సమాధానము అధిష్టాన వర్గం సరైన సమయంలో సరైన విధంగా తెలియజేస్తుంది.
ఆ డిస్కషన్ లాంటిది నేను చేయదు.
పిఎస్సిలో ఆ డిస్కషన్ ఏం లేదు, పిఎస్సి పరిధిలో కూడా లేదు మీరు అడుగుతున్నట్టు సందర్భము.
పిఏసీ పరిధిలో లేని ఒక ప్రశ్న అడుగుతారు. పిసిసి అధ్యక్షుడు రేసులో మీరిద్దరు ఎవరైనా ఉన్నారా?
అది కూడా పిఎస్సి పరిధి, అది కూడా పిఎస్సి పరిధిలో ఉన్నదో లేనప్పుడు ఏఐసిసి will decide కదా.
ఉన్నారా వ్యక్తిగతంగా షబ్బీర్ అలీ?
రాష్ట్రంలో 40 మంది మెంబర్షిప్ చేసిన కాంగ్రెస్ కార్యకర్తలందరూ కూడా ఆశిస్తారు. దాంట్లో 40,000 మందిని ఓడబోస్తారు, నలుగురు మిగులుతారు, ఒకరిని సెలెక్ట్ చేస్తారు. ప్రజాస్వామ్యయుత పరిస్థితులను బట్టి కాంగ్రెస్ అధిష్టానం సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకుంటుంది.
ఎంపీలు ఉన్నటువంటి వాళ్ళని ఎమ్మెల్యేలుగా పోటీ చేసి ఓడిపోయిన వాళ్ళు ఎంపీలుగా పోటీ చేసే
No, see that is also ఇద్దరం కూడా అదే కేటగిరీలు ఉంటాం. కానీ పరిధి మాత్రం పిఎస్సిలో ఉండదండి. సెంట్రల్ ఎలక్షన్ కమిటీ నిర్ణయం తీసుకుంటుంది, ఎవరికి పార్లమెంట్ టికెట్ ఇవ్వాలి, ఎవరికి అసెంబ్లీ టికెట్ ఇవ్వాలి. అసెంబ్లీ టికెట్కు మాకు ఇచ్చిండ్రు, దురదృష్టం ఇట్లయింది. ఆ పార్లమెంట్ టికెట్ ఇచ్చినప్పుడు central election committee will decide, central election committee will decide కదా. నో, ఆ డిస్కషన్ ఏం కాలేదు. బట్ మెజార్టీ స్థానాలు గెలిచే అవకాశం ఉంది అనేది మాత్రం చర్చ జరిగింది. టార్గెట్ ఏం లేదు, మెజార్టీ స్థానాలు ఇప్పుడే గెలిచే అవకాశం ఉంది. పూర్తిగా ఇంకా ఒకటి రెండు మిగిలిపోతే మిగతావన్నీ కూడా గెలవడానికి ప్రయత్నం. అందుకే ఏ పార్టీ అడుగేని విధంగా త్వరితగతిన మంత్రులను ఇన్ఛార్జ్ చేసి సంస్థాగత నిర్మాణాన్ని చేపట్టి ఇమీడియట్గా ముందుకు పోవాలని నిర్ణయం తీసుకునేది. దాన్ని రేపటి నుంచి అమలు పరుస్తాం. Thank you, నమస్తే.